శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వర్ణాశ్రమ ధర్మాలు. వర్ణమంటే కులం కాదు. నాడు పురాణ కాలంలో సమాజాన్ని నడిపించిన వర్ణానికి నేడు కలికాలంలో రాజకీయాలను శాసిస్తున్న కులానికి పోలిక లేదు. ఎవరైనా పేర్లను బట్టి భ్రమపడినా అది హస్తిమసకాంతరమే. వర్ణమంటే వృత్తి అంతే. వృత్తులను బట్టి ఆర్యావర్తంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు ఏర్పడ్డాయి. సృష్టి, స్థితి, లయకారకులైన దేవతల భక్తి విషయంలో భేదాలు లేవు. ఎవరి పూజలు వారు చేసుకోవచ్చు. హరి అన్ని వర్ణాలకు హరియే, ధర్మాలు వేరు. యజన, యాజన, దాన, ప్రతిగ్రహ, అధ్యయన, అధ్యాపన ఈ ఆరు కర్మలు బ్రాహ్మణ ధర్మాలు. దానం, అధ్యయనం, యజ్ఞం ఇవి క్షత్రియులకు వైశ్యులకు కూడా సమాన ధర్మాలు, సాధారణ కర్తవ్యాలు. ఇవి కాక పరిపాలన, దండన క్షత్రియులకు, వ్యవసాయం అంటే పొలాల సేద్యం మాత్రమే కాదు వ్యాపారం కూడా వైశ్యులకు విద్యుక్త ధర్మాలు. పై మూడు వర్ణాల వారిని సేవించడం శూద్రుల ధర్మం. శిల్పరచన, పాకయజ్ఞ సంస్థల నిర్వహణ కూడా శూద్రులు చేయాల్సిన పనులే. ఇవి వర్ణధర్మాలు. ఇక ఆశ్రమ ధర్మాల్లో బ్రహ్మచర్యాశ్రమాన్ని జీవితపు తొలినాళ్లలో అందరూ పాటించాలి. భిక్షాచరణ, గురు శుశ్రూష, స్వాధ్యాయం, సంధ్యావందనం, అగ్నికార్యం ఇవి బ్రహ్మచారుల ధర్మాలు. బ్రహ్మచారుల్లో రెండు రకాల వారుంటారు. మొదటి రకం ఉపకుర్వానులు, అంటే శాస్త్రోక్తంగా వేదాదులను ఇతర విద్యలను అధ్యయనం చేసి స్నాతకులై గురుకులాన్ని వీడి జనారణ్యంలోకి పోయి గృహస్థులయ్యేవారు. రెండవ విధం నైష్టికులు, అంటే స్నాతకులైన తర్వాత కూడా గురుకులంలోనే ఉండి చదువుతూ ఆ చదువునే బోధిస్తూ బ్రహ్మజ్ఞాన తత్పరులై సాధకులై మృత్యుపర్యంతం గురుకులంలో ఉండిపోయేవారు. అగ్నికార్యం, అతి యజ్ఞ, దాన, దేవతార్చనలు ఇవి గృహస్థుల సంక్షిప్త ధర్మాలు. గృహస్థుల్లో అగ్నికార్యం, అతిథి సేవ, యజ్ఞదాన, దేవతార్చనలు ఇవి గృహస్థుల సంక్షిప్త ధర్మాలు. గృహస్థుల్లో సాధకులని, ఉదాసీనులని రెండు ప్రకారాల వారుంటారు. తన పరివారం యొక్క భరణ పోషణలోనే మగ్నుడై ఉండేవాడు సాధకుడు. పితృదేవ ఋషి రుణాలు తీర్చుకుని ఏకాకిగా ధర్మాచరణ చేస్తూ గృహస్థుగా జీవించేవాడు ఉదాసీన గృహస్థు. వీరిని మౌక్షికుడంటారు. ఇక వానప్రస్థం బాధ్యతలన్నీ తీరిన వారి స్థాయి. ఈ దశలో భూశయనం, ఫలమూల ఆహారం, వేదాధ్యయనం, తపస్సు, తన సంపత్తిని తన వారికి యథోచితంగా పంచి ఇచ్చడం ఇవ్వడం ధర్మాలు. అరణ్యంలో తపస్సు చేసుకుంటూ దేవార్చన, ఆహుతి ప్రదానం గావిస్తూ స్వాధ్యాయాన్ని ఇష్టంగా చేస్తూ ఉండే వానప్రస్థి తాపసోత్తమునిగా పరిగణించబడతాడు. తపస్సు ద్వారా శరీరాన్ని శుష్కింపచేసి నిరంతరం భగవద్ధ్యానంలో ఉండే వానప్రస్థి చివరి కాలంలో సన్యాసిగా గౌరవించబడతాడు. వానప్రస్థి సన్యాసిగా మారి తనువు చాలిస్తాడు. సన్యాసాశ్రమం వేరు. భిక్షుక వృత్తి ద్వారానే జీవిస్తూ నిత్యం యోగాభ్యాసానురక్తుడై బ్రహ్మప్రాప్తి కోసమే ప్రయాసపడుతూ జితేంద్రియుడై జీవించేవాణ్ణి పారమేష్ఠిక సన్యాసి అంటారు. ఎల్లప్పుడూ ఆత్మతత్వానుసంధానం పైననే ప్రేమను చూపిస్తూ నిత్యతృప్తుడై సంయమ నియమాలతో జీవిస్తూ మహామునులుగా, యోగులుగా ప్రతిష్ఠితులైన సన్యాసులను భిక్షు శబ్దంతో గౌరవిస్తారు. భిక్షాచరణం, వేదాధ్యయనం, మౌనావలంబనం, తపం, ధ్యానం, సమ్యజ్ఞానం, వైరాగ్యం ఇవి సహస్రాశ్రమం యొక్క సామాన్య ధర్మాలు. జ్ఞాన సన్యాసులని, వేద సన్యాసులని, కర్మ సన్యాసులని, పారమేష్టిక సన్యాసులు మువ్విధాలు. అలాగే యోగుల్లో కూడా ప్రారంభి, భౌతిక, అంత్యాశ్రమి స్థాయిలున్నాయి. వీరందరికీ ఆరాధ్యం, ఆశ్రయం ఒక్కటే, యోగమూర్తి స్వరూపుడైన పరమాత్మ. మానవులకు ధర్మం ద్వారానే మోక్షం ప్రాప్తిస్తుంది. అర్థం వల్లనే కామమనే పురుషార్థం సిద్ధిస్తుంది. ప్రవృత్తి, నివృత్తి అని రెండు విధాల కర్మలు వేదంలో చెప్పబడ్డాయి. వేదశాస్త్రానుసారం అగ్ని మున్నగు దేవతలను, గురు విప్రాదులను ప్రసన్నం చేసుకోవడానికి చేయబడే కర్మలు ప్రవృత్తి కర్మలు కాగా, విధిపూర్వక కర్మానుష్ఠానం ద్వారా చిత్తశుద్ధిని, ఆత్మజ్ఞానాన్ని కలిగింపజేసేవి నివృత్తి కర్మలు. క్షమదమ, దయ, దాన, నిర్లోభత, స్వాధ్యాయ, సరళత, అనసూయత, తీర్థానుసరణ, సత్య, సంతోష, అస్తిక్య, ఇంద్రియ నిగ్రహ, దేవార్చనలు, మరీ ముఖ్యంగా బ్రాహ్మణ పూజనం, అహింస, ప్రియవాదిత, ఆరోక్షత, అపైశూన్యం ఈ గుణాలన్నీ అన్ని ఆశ్రమాల్లో అందరికీ సామాన్య ధర్మాలు. క్షమాదమో దయాదానమలోభోభ్యాస ఏవచ అర్థవంచానసూయాచ తీర్థానుసరణం తథా సత్యం సంతోష ఆస్తిక్యం తథా చేంద్రియ నిగ్రహ దేవతాభ్యర్చనం పూజ బ్రహ్మణానాం విశేషతః అహింసా ప్రియవాదిత్యం అపైశూన్యమరూప మరుక్షత ఏతే ఆశ్రమికా ధర్మాశ్చాతుర్వర్ణ్య బ్రవీమ్యతః. ఇప్పుడు ఈ చతుర్వర్ణాల వారు చేసు చేరుకునే ఉత్తమ గతులు వినండి. వేదవిహిత కర్మలన్నింటినీ ఆచరిస్తూ జీవించిన ప్రాణులు బ్రాహ్మణులు ప్రాజాపత్య లోక ప్రాప్తిని అందుతారు. యుద్ధంలో పారిపోకుండా తమ ధర్మాలు పాటించిన క్షత్రియులు ఇంద్రస్థానాన్ని పొందగలరు. నిత్యం తమ ధర్మంలో రతులై జీవించిన వైశ్యులు మరుద్దేవతల లోకాన్ని పొందుతారు. తమ వృత్తిని ప్రాణ సమానంగా ప్రేమించి జీవించిన శూద్రులకు గంధర్వలోకం ప్రాప్తిస్తుంది. ఊర్ధ్వరేతస్కులై బ్రహ్మనిష్టలోనే మొత్తం జీవితాన్ని గడిపి వందల ఏళ్ల తపస్సు ద్వారా బ్రహ్మలోకంలో ఒక ఉత్తమ స్థానాన్ని పొందిన ఋషులు ఎనభై ఎనిమిది వేల మంది మన భారతీయ పరంపరలోనే ఉన్నారు. ఆ స్థానమే గురుకుల నివాసి అయిన బ్రహ్మచారికి లభిస్తుంది. వానప్రస్థి దేహాంతంలో సప్తర్షి లోకాన్ని చేరుకుంటాడు. సన్యాసికి మోక్షం లభిస్తుంది, పునర్జన్మ ఉండదు. ఆ మోక్షపదం పరబ్రహ్మ వ్యోమమని, ఈశ్వర సంబంధి పరమానంద నిలయమని, అమృత స్థానమని చెప్పబడింది. ఇదే ముక్తిపదం. అష్టాంగ మార్గ సమ్యక్ జ్ఞానానుష్ఠానాల వల్ల కూడా ప్రాప్తిస్తుంది. అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం ఈ ఐదింటి నియమ నియమ ఐదింటిని నియమములంటారు. ప్రాణులను బాధించకుండా ఉండడం అహింస, ప్రాణుల హితానికే వాడబడు వాక్కు, ఇతరుల వస్తువులు కోరకపోవడం, వాడకపోవడం ఆస్తేయం, లైంగిక సంబంధం లేకుండా జీవించట బ్రహ్మచర్యం, తనకున్నదంతా త్యాగం చేయడం అపరిగ్రహం, శౌచ, సంతోష, తప, స్వాధ్యాయ, ప్రణిధానములనబడు ఐదింటిని నియమాలంటారు. శౌచమంటే శరీరాన్ని, పరిసరాలను, మనసును పరిశుభ్రంగా ఉంచుకోవడం. సంతోషమంటే తుష్టి, ఇంద్రియ నిగ్రహమే తపము, మంత్రజపమే స్వాధ్యాయం, భగవత్ పూజనాధికముల ప్రణిధానం. పద్మాది ఆసనాలను భక్తితో వేసి జపం చేయుట ఆసన సాధనం. వాయువును నిరోధించి క్రమబద్ధీకరించడం ప్రాణాయామం. మంత్రోచ్చారణ చేస్తూ దేవధ్యానంలో ఉండి చేసే ప్రాణాయామాన్ని సగర్భ ప్రాణాయామం అంటారు. అమంత్రక ప్రాణాయామాన్ని అగర్భ ప్రాణాయామం అంటారు. వీటిలో మరల వాయువును లోపలికి పీల్చి అలాగే ఉండిపోవడాన్ని పూరకమని, వాయువుని పీల్చటం ఆపి దేహాన్ని ఇంద్రియాలను స్థిరంగా ఉంచడం కుంభకమని, అంతవరకు లోపల ఆపిన వాయువును మెల్లమెల్లగా బయటకు వదలడం రేచకమని వ్యవహరించబడుతున్నాయి. ప్రణవ జప ప్రక్రియలో మాత్ర మహత్యం ఉంటుంది. ఆ మాత్రానుసారం పన్నెండు మార్లు ప్రణవ జపంతో చేసే ప్రాణాయామాన్ని ద్వాదశ మాత్రిక అని, ఇరవై నాలుగు మార్లు చేస్తే చతుర్వింశతి మాత్రిక అని, అదే ముప్పది మారు పర్యాయంలో అయితే షట్త్రింశన్ మాత్రికమని అంటారు. ఈ యామంలోనే నిరోధం, ప్రత్యాహారం, బ్రహ్మచింతన ధ్యానం, మనోధైర్యం, ధా ధారణ ఇవి పారిభాషిక పదాలు. అహం బ్రహ్మ, నేను బ్రహ్మను అన్న అభేద జ్ఞానంతో బ్రహ్మరూపంలో ప్రవేశించి నిలిచిపోవడమే సమాధి. తర్వాత ఆనంద స్వరూపుడైన పరమాత్మను తత్వమసి అను శృతి ద్వారా తెలుసుకోవడమే బ్రహ్మానందం. నేను అశరీరిని, ఇంద్రియాతీతుడను, మనోబుద్ధి అహంకారాల నుండి జాగృతుడను, జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది అవస్థల నుండి ముక్తుడను. బ్రహ్మ యొక్క తేజస్వరూపం ఏదైతే ఉందో అదే నేను. నిత్య శుద్ధ బుద్ధ ముక్త సత్య ఆనంద స్వరూప అద్వయ అనే లక్షణాలున్న ఆదిత్య పురుషుడు పూర్ణ పురుషుడు నేనే అని భావించుకుంటూ సమాధి నుండి ఆత్మ విడివడి ఊర్ధ్వలోకాలకు పోయి బ్రహ్మలోకంలో నిలిచిపోతుంది. ఆ వ్యక్తి ముక్తి పొందాడని అర్థం. ఇది తపస్సు. ఓం శాంతి శాంతి శాంతి.